ప్రైవేటు పాఠశాలల్లో విద్యా హక్కు చట్టం ప్రకారం పేదవారికి 25% సీట్లు కేటాయిస్తారు. ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి అవగాహన చేసే కార్యక్రమం ఏకలవ్య. జవహర్ బాల ఆరోగ్య రక్ష పథకం ఈ తరగతులకు సంబంధించింది. 1 నుంచి 10 తరగతుల వరకు. నలికలి అనేది ఏ భాషా పదం? కన్నడ. నేషనల్ న్యూట్రిషన్ మిషన్ను ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ రోజున ప్రారంభించారు? మార్చి 8, 2018. ఆంధ్రప్రదేశ్ పాఠశాలల ఆరోగ్య పథకం ప్రారంభించిన సంవత్సరం 1992-93. ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణంలోని భాగంగా చేర్చబడిన అంశం కానిది ఏది? విద్యార్థులకు స్కాలర్షిప్లు. సెప్టెంబర్ 22న ఏ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలో చదివే 1 నుంచి 5 తరగతుల వారికి ఉచిత అల్పాహార పథకాన్ని ప్రారంభించింది? ఆంధ్రప్రదేశ్. ఆరోగ్య విద్య అనే భావనకు సంబంధించిన అంశం. నీటిలో కరగని పీచును సాల్యుబుల్ ఫైబర్ అని పిలుస్తారు. క్రింది వానిలో భారతదేశంలో ఆయా పథకాలు ఏర్పడిన సంవత్సరాలకు సంబంధించినది సరికానిది. డయాబెటిక్ కంట్రోల్ ప్రోగ్రాం 2017. జవహర్ బాల ఆరోగ్య రక్ష పథకం వీరికి ఉద్దేశించినది. 1 నుంచి 10 తరగతి వరకు చదివే బాల బాలికలకు. విలువలను తెలివికి సంబంధించినవి, తక్షణ అవసరాలకు సంబంధించినవి అని రెండు రకాలుగా వర్గీకరించింది ఎవరు? బ్రుబ్రేచర్. ప్రజాస్వామిక విలువలను పెంపొందించటంలో పాఠశాలల పాత్రను మొదటగా నొక్కి చెప్పిన కమిషన్ ఏది? సెకండరీ విద్యా కమిషన్. 1960లో అమెరికా ఆర్థిక సంఘం సమావేశంలో మొదటిసారిగా ఆర్థిక విద్య అనే పదాన్ని ఉపయోగించినది గల్జ్. ఆర్థిక శాస్త్ర పరిభాషలో బంజరు భూమితో వీరిని పోల్చుతారు. నిరక్షరాస్యులను. విద్యపై పెట్టే పెట్టుబడియే మానవులకు సంబంధించి విలువైన పెట్టుబడిగా పేర్కొన్న వ్యక్తి మార్షల్.
ఆర్థిక శాస్త్ర వెలుగులో విద్యను దర్శించేదే ఆర్థిక విద్య అన్నది ఎవరు? గల్జ్. ఆర్థిక ప్రాముఖ్యం, అభివృద్ధి అనేవి జాతీయ విద్యపై ఆధారపడి ఉంటాయనే భావన మొదటగా ప్రపంచంలో ఎక్కడ ప్రారంభమైంది? Soviet Russia. ఆర్థికాభివృద్ధిలో విద్యకు హేతుబద్ధమైన సంబంధాన్ని ఏర్పరిచే ఆర్థిక శాఖయే విద్య ఆర్థిక శాఖ అన్నది ఆజాద్. ఆర్థిక విద్య యొక్క ముఖ్య లక్ష్యం కానిది జనాభా దుష్ఫలితాలను తెలియజెప్పటము. ఆర్థిక విద్య అనేది అర్థశాస్త్ర అనుప్రయుక్త శాస్త్రం. గృహ ఆర్థిక సంబంధ వ్యవహారాలలో నైపుణ్యం ప్రదర్శించుటకు ఉపయోగపడే శాస్త్రంగా దీనిని పిలుస్తారు ఆర్థిక శాస్త్రం. మానవుడు సంపద రెండింటినీ అధ్యయనం చేసే శాస్త్రమే ఆర్థిక శాస్త్రం అని తెలిపిన వ్యక్తి మార్షల్. మానవుడిని సానబట్టని రత్నంతో పోల్చిన వ్యక్తి ఎవరు? ఫ్లెచర్. 2021 మానవ అభివృద్ధి సూచిక నినాదం అనిశ్చిత సమయాలు, అస్థిరమైన జీవితాలు. డెమోక్రసీ అనే పదానికి మూలమైన డెమోస్, క్రాటస్ అనే గ్రీకు పదాలతో క్రాటస్ యొక్క అర్థం కానిది ప్రజలు. ఎక్కువ మందిచే నిర్వహించబడే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అన్నది ఎవరు? అరిస్టాటిల్. ప్రజాస్వామ్య విద్య లక్షణం కానిది ప్రజ్ఞాభివృద్ధి. ప్రజాస్వామ్య లక్షణం కానిది తక్కువ స్వేచ్ఛ. అందరికీ విద్య అనే భావనను 1990లో తెరపైకి తెచ్చిన దేశాలు అధిక జనాభా గల ఆసియా దేశాలు. ఏ ప్రధాని కాలంలో విద్య ఉమ్మడి జాబితాలోకి చేర్చడం జరిగింది? ఇందిరాగాంధీ.